నేడు జాతీయ చేనేత దినోత్సవం. మన అస్తిత్వానికి అసలైన గుర్తింపునిచ్చే చేనేత వస్త్రాలను ధరిద్దాం. చేనేత రంగ పరిరక్షణ కోసం జాతీయ చేనేత దినోత్సవ స్ఫూర్తితో నేతన్నలకు మరింత ప్రోత్సాహాన్ని అందిద్దాం. మరి దినోత్సవం సందర్భంగా నేతన్న భరోసా త్వరలో వారి ఖాతాలోకి 25,000 జమ అని కూటమి ప్రభుత్వం మరి ఆర్థిక సహాయం అందించుటకు కట్టుబడి ఉందని మంత్రి డిపివి స్వామి ఈ సందర్భంగా తెలిపారు. నేతన్న భరోసా కింద త్వరలోనే వారికి 25,000 ఇస్తామని ఆయన ప్రకటించారు. జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా నేటి నుంచి చేతి మగ్గాలకు నెలకు 200 యూనిట్లు, మరి మరమగ్గాలకు 500 యూనిట్లు విద్యుత్ ఉచితంగా అందించే పథకం ప్రారంభిస్తామని హామీ ఇచ్చారు. ఈ పథకంతో రాష్ట్రంలోని చేనేత కార్మికుల